ఆస్ట్రేలియా గడ్డపై తొలిసారి టెస్టు సిరీస్ నెగ్గి చరిత్రను క్రియేట్ చేసిన టీమిండియాపై ఆస్ట్రేలియా మాజీ క్రికెట్ దిగ్గజం Ian Chappell ప్రశంసల వర్షం కురిపించారు. ప్రస్తుతం కోహ్లీ నాయకత్వంలోని టీమిండియా అటు బౌలింగ్ ఇటు బ్యాటింగ్లలో ప్రపంచంలోనే అత్యుత్తమ జట్టుగా ఉందని తెలిపారు. అయితే బ్యాటింగ్లో మాత్రం టీమిండియా బలహీనంగా ఉందని, గతంలో ఇంతకంటే బలమైన Batting లైనప్ను తాను చూసినట్లు చాపెల్ పేర్కొన్నారు. ఆస్ట్రేలియాతో జరిగిన 4 టెస్టుల సిరీస్ను టీమిండియా 2-1తో కైవసం చేసుకుని సరికొత్త చరిత్రను సృష్టించిన సంగతి తెలిసిందే. ఈ విజయంతో ఆస్ట్రేలియా గడ్డపై 72 ఏళ్ల నిరీక్షణకు తెరపడింది. ఆస్ట్రేలియా జట్టును ఆస్ట్రేలియాలో తొలిసారి ఓడించి టీమిండియా సగర్వంగా నిలిచింది. తాజాగా ఓ ఛానల్కు ఇచ్చిన ఇంటర్వ్యూలో చాపెల్ మాట్లాడుతూ ప్రస్తుత భారత జట్టు బౌలింగ్, Fielding రంగాల్లో బలోపేతంగా ఉంది. ప్రస్తుత Batting కూర్పు బలమైనదైనా ఇంతకంటే బలమైన భారత Batting లైనప్ను ఇంతకు ముందు చూశాను అని అన్నారు. ఆస్ట్రేలియా గడ్డపై భారత పేసర్లు ఇషాంత్ శర్మ, మహమ్మద్ షమి, జస్ప్రీత్ బుమ్రా అద్భుతంగా రాణించారని కొనియాడారు. 70 ఆసీస్ వికెట్లలో 50 వికెట్లను ఈ ముగ్గురే పడగొట్టడం అద్భుతమని ప్రశంసించారు. ఆస్ట్రేలియా బౌలర్ల కంటే క్రమశిక్షణతో భారత బౌలర్లు బంతులేశారు. మెరుగైన స్వింగ్ రాబడుతూ సరైన ప్రాంతాల్లో బంతులను వేసి ఫలితాన్ని రాబట్టారు అంటూ చాపెల్ అన్నారు. 1947 నుంచి ఆస్ట్రేలియా పర్యటనకి 12 సార్లు వెళ్లిన భారత జట్టు అక్కడ టెస్టు సిరీస్ గెలవటం మాత్రం ఇదే తొలిసారి. గత పర్యటనల్లో భారత్ టెస్టు సిరీస్ ను డ్రా చేసుకోగలిగింది, కానీ విజయం మాత్రం సాధించలేదు. అయితే కోహ్లీ నాయకత్వంలోని టీమిండియా మాత్రం 2-1తో సిరీస్ నెగ్గి చరిత్రను సృష్టించింది.